NEWS 8 న్యూస్కి స్వాగతం. డియర్ ఉమా సినిమా హీరోయిన్ సుమయారెడ్డి అనంతపురం నగరంలో సందడి చేశారు. డియర్ ఉమా సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆమె నగరంలోని గంగా గౌరీ కాంప్లెక్స్లో డియర్ ఉమా సినిమాను తిలకించారు. అనంతరం సుమయారెడ్డి మీడియాతో మాట్లాడారు. తాను పుట్టి పెరిగిన ఊర్లో తన సినిమా ప్రమోషన్స్ కోసం రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. సినిమా ఘన విజయం సాధించిందని ఆమె పేర్కొన్నారు. నేటి సమాజంలో ఉచిత విద్య, వైద్యం అన్నది ఒక నినాదంగా మారిందే తప్ప ఆచరణలో మాత్రం పాలకులు ఆమడ దూరంలో ఉన్నారని తెలిపారు. విద్య, వైద్యం ఉచితంగా ఎలా అందించవచ్చు అనే అంశాన్ని సినిమాలో చూపించామని సుమయారెడ్డి తెలిపారు.
ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ చాలా thanks. And నా పేరు సుమయ. ఇక్కడ అనంతపూర్కి ఇవాళ నేను పుట్టి పెరిగిన ఊరికి నా సినిమా ప్రమోషన్స్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకన్నా సక్సెస్ నాకేం ఉండదు, because పుట్టి పెరిగిన ఊర్లో ఇలా నిలబడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇంతకుముందు చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూస్కి చెప్పాను. I think ఇక్కడున్న ఛానల్స్ అన్నిటికీ ఇంటర్వ్యూస్ అయిపోయాయి ఆల్రెడీ. ఇప్పుడు ప్యూర్ డియర్ ఉమా గురించి మాట్లాడదాం. Any questions on Dear Uma, I'm open. బాగుంది. అంటే అమ్మాయిలకి ఎవ్వరూ అవకాశం ఇచ్చే అవసరం లేదు. We are capable to create our own space. All Facebook, Instagram, digital media అవన్నీ పాజిటివ్గా ఉండడానికి ప్రమోట్ చేయాలి, not for negative. And యువతకి ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పుడున్న యువతకి అన్నీ తెలుసు, everything is in there. యువతకి మనం ఏం సలహాలు ఇచ్చే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు చేస్తారు. ఇది కేవలం తెలుగు వాళ్ళ కోసమే పెట్టిన కంపెనీ, డెఫినెట్లీ తెలుగు వాళ్ళ కోసమే. ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం హాస్పిటల్ రిలేటెడే ఉంటుంది. అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాం? ఒక మధ్యతరగతి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రోజున బిల్లులు ఎలా కట్టాలి అన్న భయంతో సగం మంది హాస్పిటల్స్కి వెళ్ళరు. దాని గురించి అందరూ ఏ గవర్నమెంట్ అయినా హెల్త్ కేర్, హాస్పిటల్స్ ఫ్రీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలని చెప్పడం తప్ప చేసి చూపించట్లే. మేము ఇందులో సొల్యూషన్ కూడా ఇచ్చాం, ఎలా చేయొచ్చు.